Welcome to Mana tinkering shop అన్న. దీనికైతే సెంటర్ ప్లాట్ఫారం కట్టామన్నమాట. ఇది మాత్రం కమ్మన్న, ఇది బయట రేక్ అనమాట. ఇది కమ్మి, ఇది ప్లాట్ఫారం కూర్చోబెట్టి బయట పక్క వెల్డింగ్ పెట్టామన్నమాట. ఇది అన్న కనపడదు అనమాట వెల్డింగ్ పెట్టింది, అది కింద పక్క ఉండిద్ది. ఇది మూలగల్ల బండి కాబట్టి 2019 కాబట్టి దీనికి రెండు బొద్దులే వచ్చేది. ఇదో బొద్దు, ఇదో బొద్దు అనమాట అన్న. ఈ రేక్ అనేది ఫుల్ రేక్ మార్చేసాం అనమాట. మామూలుగా అయితే ఇక్కడ జాయింట్ వచ్చేది కుతుకులో, ఇక ఫుల్ రేకు పోయిందని ఫుల్ రేక్ మార్చేసాం. ఇక్కడ స్పాట్ టాకలు వేసాం అనమాట లోన్ పక్క. ఈ కింద పక్క కూడా స్పాట్ టాకలే మొత్తం. ఈ బొద్దులు ఇవన్న బొద్దులు వెల్డింగ్ పెట్టేసాం అనమాట. ముందల మెట్లు కట్టి బాడీ దించుతాం అనమాట. మెట్లు అయితే కట్టేసాం, చెంప కట్టాం కదా, వెల్డింగ్ కనపడదు అనమాట. సాఫీ చేస్తే నీట్గా రావాలి. ఇది బొద్దు అనమాట అన్న. బొద్దులు మెట్టికి లోన్ మెట్టు ఉండేది కదన్న, ఈ మెట్టికి ఈ బొద్దుకి కలిపి టాగాలు పెడతాం అనమాట. ఇది బయట రేక్ అనమాట, కమ్మికి లోన వెల్డింగ్ పెట్టింది. ఇక్కడ సపరేట్ పీసులు వస్తాయి అనమాట అన్న. ఈ సపోర్ట్ రేక్కి వెల్డింగ్ పెట్టి సపరేట్ పీసులు వస్తాయి అనమాట. ఈ టేపు కూడా చెంపలు కట్టామన్నమాట. ఈ టేపు కూడా సపరేట్ పీసులు వస్తాయి సపోర్ట్ రేక్కి. ఈ టేపు కూడా బొద్దు కట్టామన్నమాట. కింద పక్క టాకాలు పెట్టాం. ఇది లోన్ రేకు మెట్టికి, దీనికి లోన్ మెట్ రేక్కి బొద్దుకి కలిపి టాకా పెడతాం అనమాట. టేపు ఛానల్ మార్చామన్నమాట, బయట రేక్ ఇది.